Pushpa two చిత్రంలో allu arjun, ఫాహద్ ఫాజిల్ మధ్య ఇంటర్వెల్ సమయంలో వచ్చే సీన్ ఆడియన్స్ని విపరీతంగా ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్ అంటూ pushpa షెకావత్కి చేసే ఛాలెంజ్ ఫ్యాన్స్కి బాగా కిక్కించింది. ఈ పాట ఆడియన్స్ని టీ సిరీస్ నిన్న తన అధికారిక యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసింది. దీంతో ఒక్కసారిగా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది ఈ సాంగ్. కానీ allu arjun సంధ్యా థియేటర్ కేసులో పోలీసు విచారణకు వెళ్లిన సమయంలో ఈ పాట బయటకు రావటం అందర్నీ సర్ప్రైజ్ చేసింది. పైగా ఈ సాంగ్కి పోస్ట్ చేస్తూ ఏం టైమింగ్లో రిలీజ్ చేశారు, సూపర్ అంటూ ఫ్యాన్స్ పోస్టులు పెట్టడం మొదలెట్టారు. దీంతో టీ సిరీస్ సాంగ్ని కొద్ది గంటల్లోనే తన యూట్యూబ్ ఛానల్ నుంచి లేపేసింది. కానీ స్పాటిఫైలో మాత్రం ఈ పాట ఉంది. కానీ అప్పటికే చాలా మంది ఫ్యాన్స్ ఈ సాంగ్ని డౌన్లోడ్ చేసి పోస్టులు పెట్టేశారు. అయితే నేషనల్ మీడియాలో కూడా ఈ పాట గురించి చర్చ జరగడం విశేషం. కొన్ని మీడియా ఛానల్స్లో ఈ పాట గురించి మాట్లాడుతూ allu arjun కేసు విషయంలో విచారణలో ఉండగా ఈ సాంగ్ విడుదల చేశారంటూ చెప్పుకొచ్చారు. ఇక సోషల్ మీడియాలో అయితే ప్రస్తుతం ఈ పాట తెగ ట్రెండ్ అవుతోంది. మరోవైపు సంధ్యా థియేటర్ కేసు విషయంలో పోలీసుల విచారణ కొనసాగుతోంది. మంగళవారం అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి రప్పించి మూడు గంటల పాటు విచారించారు పోలీసులు. సంధ్యా థియేటర్లో డిసెంబర్ నాలుగున ప్రదర్శించిన pushpa two ప్రీమియర్ షో సమయంలో తొక్కిసలాట జరిగిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోగా ఆమె బిడ్డ శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం కిమ్స్ ఆసుపత్రిలో కోమాలో ఉన్నాడు శ్రీతేజ్. శ్రీతేజ్ని ఇప్పటికే పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు పరామర్శించారు. jagapathi babu, allu arjun, బన్నీవాసు, దిల్ రాజు కూడా రేవతి కుటుంబాన్ని కలిసి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. దిల్ రాజు అయితే ఈ వివాదానికి వీలైనంత త్వరగా ఫుల్ స్టాప్ పెట్టేందుకు ప్రయత్నిస్తున్నానంటూ మీడియాతో మాట్లాడారు. ఎఫ్టీసీ చైర్మన్గా అటు ప్రభుత్వం ఇటు సినీ ఇండస్ట్రీ మధ్య వారధిగా ఉండి సమన్వయం చేస్తానంటూ దిల్ రాజు చెప్పారు. మరి ఈ సమస్య ఎప్పుడు కొలిక్కి వస్తుందో చూడాలి.